శ్రావణ మాసం శివునికి అంకితం చేసినదని అందరికీ తెలిసిందే. ఈ మాసంలో ప్రతిరోజు ఒక్కో దేవుడిని ఆరాధించడం వల్ల విశేష ఫలితాలైతే లభిస్తాయి. ఏ రోజు ఏ దేవుణ్ణి ఆరాధించాలో చూద్దాం. శ్రావణ మాసంలో ప్రతి ఒక్క రోజుకి ప్రత్యేక ప్రాముఖ్యత అయితే ఉంది. ఈ మాసం శివునికి అంకితం చేశారు. ప్రతి సోమవారం పరమేశ్వరుని ఆరాధించడం వల్ల ఎంతో పుణ్యఫలం లభిస్తుందని అంటారు. అయితే ఈ మాసంలో సోమవారం నుంచి శనివారం వరకు ఏ ఏ దేవుళ్ళని పూజించాలి, ఎందుకు పూజించాలి, దీనివల్ల కలిగే విశేష ప్రయోజనాలు ఏమిటి, ఎలాంటి దోషాలు మనం నివారణ చేసుకోవచ్చు అనేది తెలుసుకుందాము. సోమవారం సోమవారము శ్రావణ మాసం సోమవారం అత్యంత పవిత్రమైంది. బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానమాచరించి శివాలయానికి వెళ్ళాలి. లేదంటే ఇంట్లోనే పూజ గదిలో శివారాధన చేసుకోవచ్చు. ఆలయంలో శివలింగానికి అభిషేకం చేయాలి. పరమేశ్వరునికి ఇష్టమైన బిల్వపత్రాలు, సెమీ ఆకులు, పువ్వులు సమర్పించాలి. శివనామ స్మరణ చేయాలి. సోమవారం ఉపవాసం ఉండి శివుణ్ణి పూజించడం వలన మనకి మోక్షం లభిస్తుంది. మంగళవారం మంగళవారం శ్రావణ మంగళవారం కూడా అత్యంత ఎక్కువ ప్రాముఖ్యత కలిగి ఉంది. కొత్తగా పెళ్ళైన నూతన దంపతులు శ్రావణ మంగళవారం రోజు మంగళ గౌరీ వ్రతం ఆచరిస్తారు. కుజదోషం, కాలసర్పదోషం, రాహుకేతు దోషాలు ఉన్నవారు మంగళగౌరి వ్రతాన్ని ఆచరించడం వల్ల దోషాలు తొలగిపోతాయని పండితులు చెప్తారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళే కాదు, పెళ్ళైన వాళ్ళు కూడా ఈ వ్రతాలు చేసుకోవచ్చు మంగళగౌరి వ్రతం అనేది. అందుకే కొత్తగా వివాహమైన జంటలు తొలి ఐదు సంవత్సరాల పాటు ఈ వ్రతాన్ని ఆచరించడం సాంప్రదాయంగా వస్తుంది. ఈ వ్రతం గురించి నారద మహర్షి సావిత్రీదేవికి, శ్రీకృష్ణుడు ద్రౌపదికి చెప్పినట్లు కూడా మన పురాణాల్లో ఉన్నాయి. బుధవారం, గురువారం. ఈ మాసంలో వచ్చే బుధవారం రోజు, గురువారం రోజు బుధుడు గురువుకి ప్రత్యేక పూజలు అయితే చేస్తారు. చాతుర్మాసంలో శ్రావణ మాసం ఉంటుంది. అందువల్ల ఈ మాసంలో విష్ణువుని కూడా పూజిస్తాము. విష్ణు సహస్రనామం పారాయణం చేయటం వల్ల మంచి జరుగుతుందని విష్ణు పురాణంలో కూడా ఉంది. సంపద, తెలివితేటలు పెరగాలని కోరుకునే వాళ్ళు ఈ రోజుల్లో ప్రత్యేకంగా వ్రతాన్ని కూడా ఆచరిస్తారు. శ్రావణ శుక్రవారం. పౌర్ణమి ముందు వచ్చే శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. అష్టలక్ష్ముల్లో ఒకరైన వరలక్ష్మీదేవిని పూజించటం వల్ల జీవితంలో దుఃఖాలు, కష్టాలు అనేవి ఉండవని హిందూ పురాణ శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే శుక్రవారం రోజు లక్ష్మీదేవి ఆశీస్సులు పొందేందుకు ఈ వ్రతం ఉపయోగపడుతుందని కూడా నమ్ముతాము. అమ్మవారికి పూజలు చేయటం వలన సంతానం, సౌభాగ్యం కలుగుతాయని, అందుకే పెళ్ళి అయిన ప్రతి స్త్రీ కూడా శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తుంది.
శ్రావణ శనివారం. శ్రావణ మాసంలో శనివారం రోజున విష్ణు ప్రతిరూపంగా భావించే రావి చెట్టును పూజిస్తారు. అలాగే విష్ణుమూర్తి అవతారమైన నరసింహ అవతారాన్ని కూడా పూజిస్తాము. హిరణ్యకశిపుడి నుంచి ప్రహ్లాదుడిని రక్షించేందుకు స్తంభం నుండి ఉద్భవించిన నరసింహస్వామిని ఈ రోజు పూజించటం ప్రత్యేకత సంతరించుకుంటుంది. అలాగే శని భగవాన్ని కూడా శనివారాలు ఆరాధిస్తాము. శ్రావణ ఆదివారం. శ్రావణ మాసం మొదటి ఆదివారం రోజున స్త్రీలు సూర్యుడికి సంబంధించిన వ్రతం ఆచరిస్తారు. సూర్యుడికి సంబంధించిన ప్రత్యేకమైన పూజలు చేస్తారు. ఉపవాసం కూడా ఉంటారు. ఆదివారం సూర్యునికి అంకితం చేసిందనమాట. అందువల్ల పొద్దున్నే లేచి సూర్యదేవుణ్ణి ఆరాధిస్తూ నీటిని సమర్పించడం వల్ల మేలు జరుగుతుందని విశ్వసిస్తాము. అందుకే శ్రావణ మాసం అంత పవిత్రమైనది. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.